Hello everyone, welcome to my home cooking. Today recipe అరటికాయ కూర. అరటికాయ కూర ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత అరటికాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తరువాత ఒకసారి కలుపుకుని మరో రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా రెండు విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే కర్రీ అనేది ఇలా రెడీ అవుతుంది. మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుని సాల్ట్ సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే మరి కొంచెం వేసుకుని చూసుకోవాలి. ఇలా కూర రెడీ అయిన తర్వాత కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకుని గార్నిష్ చేసుకుంటే అరటికాయ కూర రెడీ అవుతుంది. ఈ అరటికాయ కూర అన్నంలో కానీ చపాతీలో కానీ పరోటాలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.